హాయ్! హలో! నమస్తే అందరికీ welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ ప్రేమలో పడేసావే ఎపిసోడ్ ఫార్టీ సిక్స్. స్టోరీ చదివే ముందు ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. యుక్త బాబీతో అయితే ధైర్యంగా మాట్లాడింది. కానీ ఆ తర్వాత ఆ విషయం గురించి భయపడుతూ అసలు ఇప్పుడు నేనేం చేయాలి, ఈ విషయం అభి గారికి చెప్పాలా వద్దా అని తనలో తనే మదన పడుతూ ఉంది. అంతలోనే ఆమె దగ్గరికి ప్రశాంత్ వచ్చి, ఓ ఎక్కడికి వెళ్ళిపోయావే, నీకోసం ఎంత వెతుకుతున్నాను, పద మన వాళ్ళందరూ భోజనం చేస్తున్నారు తిందాం అని యుక్తాని అక్కడి నుండి తీసుకువెళ్ళాడు భోజనాల దగ్గరికి. యుక్త అందరితో కలిసి తింటూ ఉంది. కానీ తన మనసు అసలు ఇక్కడ లేనే లేదు. తను పెళ్ళి ఎంత ఎంజాయ్ చేయాలి అనుకుందో ఈ బాబీ వచ్చి మనసంతా పాడు చేసేశాడు. ఓయ్ తినకుండా ఏం చేస్తున్నావే, వాటిని తిను అని రాజేశ్వరి గారు గదిమేసరికి తింటున్నానత్తా అని ఇక భోజనం తినేసి అక్కడి నుండి లేచింది. ఎందుకో ఒకసారి అభితో మాట్లాడాలి అనిపించి అభికి కాల్ చేసింది. హలో అభి గారు అంది యుక్త. హా చెప్పవే. ఎక్కడి వరకు వెళ్ళారు అని అడిగింది. ఇప్పుడే మీ ఊరు దాటానే. ఏ ఎందుకు అని అడిగాడు అభి. ఏం లేదు అభి గారు, ఎక్కడికి వరకు వెళ్ళారని చేసేశాను అంతే. ఏ నాతో పాటు వస్తావా? అసలు నాకు ఇప్పుడు అనిపిస్తుంది అభి గారు, ఈ పెళ్ళికి రాకపోయినా బావుండు అని. మీరు అంటూనే ఉన్నారు కానీ ఇప్పుడు ఇలా జరిగింది. అసలు ఇప్పుడు ఈ విషయం మీకు చెప్పాలా వద్దా అని తనలో తనే తికమక పడుతూ ఉంది యుక్త. యుక్త సైలెంట్గా ఉండేసరికి, యుక్త ఏమైంది, ఎనీ ప్రాబ్లం అని అడిగాడు అభి అనుమానంగా. ఆహా ఏం లేదు అభి గారు, చాలా రోజుల తర్వాత మిమ్మల్ని చూశాను కదా, మీతో అసలు టైం గడిపినట్టే అనిపించలేదు, అందుకే కాల్ చేశాను అంతే, ఇంకేం లేదు అని కవర్ చేసింది యుక్త. అరే అలా అయితే నిన్ను కూడా నాతో తీసుకొచ్చుకునేవాడిని కదే, నేను అక్కడ ఉన్నప్పుడు ఈ విషయం మరి నాకెందుకు చెప్పలేదు అన్నాడు అభి. మీరు ఇక్కడే ఉన్నప్పుడు నేను ఆ విషయం చెప్తే మీరు నన్ను తీసుకెళ్ళిపోతారని నాకు తెలుసు అభి గారు, అందుకే చెప్పలేదు. ఇప్పుడు నేను ఇక్కడ లేను అనుకో, మా వాళ్ళు నన్ను తన్ని తగలేస్తారు, సో అందుకే చెప్పలేదు అన్నమాట అంది యుక్త. ఓ ఇప్పుడైతే నాకన్నా నీకు వాళ్ళే ఎక్కువ అన్నమాట, మీ వాళ్ళే నీకు ఇంపార్టెంట్ అన్నమాట అంతేనా? నాకు మీకన్నా ఎవ్వరూ ఎక్కువ కాదు అభి గారు అంది యుక్త చాలా ఫీల్తో. ఏంటే ఐస్ చేస్తున్నావు నన్ను అన్నాడు అభి నవ్వుతూ. అరే నేను నిజమే చెప్తున్నాను అభి గారు, నాకు మీకన్నా ఎవ్వరూ ఎక్కువ కాదు అంది యుక్త.
సరే సరేలే ఇక మీ వాళ్ళ దగ్గరికి వెళ్ళు, మనం తర్వాత మాట్లాడుకుందాం గానీ. మళ్ళీ నన్నే అంటావు మీ వల్లే నేను మా వాళ్ళతో గడపలేదు అని. నేనేం అలా అననులేండి అభి గారు. మీరు జాగ్రత్తగా వెళ్ళండి, నేను ఇక ఉంటాను అని కాల్ కట్ చేసింది యుక్త. అభితో మాట్లాడాక మళ్ళీ ఇక వాళ్ళందరి దగ్గరికి వెళ్ళింది. అందరి భోజనాలు అయిపోయాయి. మెల్లిగా బంధువులు కూడా ఫంక్షన్ హాల్లో ఉన్న వాళ్ళందరూ దూరం నుండి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతూ ఉన్నారు. అలా ఇక పెళ్లి కూతురిని పెళ్లి కొడుకుని ఫంక్షన్ హాల్ నుండి ఇంటికి తీసుకొని వచ్చారు. ఇక చీకటి కూడా పడింది. అప్పగింతల టైం అవ్వడంతో ఇక వైదేహి అందరినీ పట్టుకొని ఏడుస్తూ ఉంది. వైదేహి ఏడుస్తూ ఉంటే యుక్తాకి నా పెళ్లి కూడా ఇలానే జరుగుతుందా అందరి చేతుల మీదుగా? లేకపోతే ఎలా అవుతుంది అనుకుంటూ తన మనసులో అనేక ప్రశ్నలు పుడుతున్నాయి. అలా అప్పగింతలు కూడా అయ్యాక ఇక వైదేహి తన భర్తతో కలిసి అత్తవారింటికి బయలుదేరింది. వైదేహి వెళ్ళాక సౌందర్య శ్రీనివాస్ గారు చాలా బాధపడ్డారు. కూతురు ఇక అత్తవారింటికి వెళ్ళింది అని. ఇక అందరూ ఆ రాత్రికి అక్కడే ఉండిపోయారు. ఇక ఆ పెళ్లి తర్వాత కూడా వారం రోజులు జరగాల్సిన కార్యక్రమాలు అన్నీ వెంట వెంటనే జరిగిపోయాయి. యుక్త కూడా సౌందర్య గారి ఇంట్లోనే ఉంది. వైదేహి లేకపోవడం వల్ల సౌందర్య గారు ఎప్పుడూ డల్గా ఉంటున్నారు అని అక్కడే ఉంది. అప్పటికే వైదేహి పెళ్లి జరిగి పది రోజులు అవుతుంది. ఇక మళ్ళీ యుక్త ప్రశాంత్ హైదరాబాద్కి వెళ్ళే సమయం రానే వచ్చేసింది. ఇక ఇక్కడి పనులు ఎక్కడివి అక్కడ పూర్తవడంతో యుక్త మనం రేపే హైదరాబాద్కి వెళ్ళాలి, నీ బ్యాగ్ సర్దుకో సరేనా అన్నాడు ప్రశాంత్ వచ్చి. అలాగే బావా, అత్త నేను ఇవాళ ఇంటికి వెళ్తాను, నా బ్యాగ్ ప్యాక్ చేసుకోవాలి కదా అని వారం రోజుల తర్వాత వాళ్ళ ఇంటికి వెళ్ళింది యుక్త. వాళ్ళ ఇల్లు పక్కనే అయినా కూడా. తను అక్కడికి వెళ్ళేసరికి హాల్లోనే దర్శనమిచ్చాడు బాబీ. అతడిని అక్కడ చూసి వీడేంటి ఇంకా వెళ్ళలేదా, ఇంకా ఎందుకు మా ఇంట్లోనే ఉన్నాడు అనుకుంది యుక్త తన మనసులో. అక్కడే సుదర్శన్ గారు ఉండడం వల్ల బాబీ ఏం మాట్లాడలేదు. యుక్తాని చూస్తూ ఉన్నాడు అంతే. యుక్త వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి నాన్న నేను హైదరాబాద్కి వెళ్తున్నాను అని చెప్పింది. అలాగే తల్లి, సెలవులు అయిపోయాయా అని అడిగారు ఆయన. హా అయిపోయాయి నాన్న, ఇక వెళ్ళాలి, రేపు మార్నింగ్ బయలుదేరదాం అని ప్రశాంత్ బావ చెప్పాడు. అందుకే బ్యాగ్ ప్యాక్ చేసుకోవాలిక అంది యుక్త. సరే తల్లి అన్నారు సుదర్శన్ గారు. ఇక యుక్త తన రూమ్కి వెళ్ళి తన బ్యాగ్ సర్దుకుంటూ ఉంది. అది అయిపోయాక బెడ్ మీద కూర్చొని ఏదో ఆలోచిస్తూ ఉంది.
అప్పుడే తన రూమ్ డోర్ సౌండ్ అవ్వడంతో ఎవరా అని అటువైపుకి చూసింది. బాబీ లోపలికి వస్తూ కనిపించాడు తనకి. నువ్వేంటి నా రూమ్‌కొస్తున్నావ్? అని అడిగింది యుక్త కాస్త టెన్షన్‌గా. ఏంటి బన్నీ మీ ఇంటికి రావడమే మానేశావు నువ్వు? అక్కడే ఉంటే నేను నీతో మాట్లాడలేను అనుకున్నావా? అన్నాడు బాబీ. నేను నేనేం నీకు భయపడి ఇక్కడికి రాకుండా లేను అని అంది యుక్త. సరే గాని ఏంటి మళ్ళీ వాడి దగ్గరికే బయలుదేరుతున్నావా రేపు? అన్నాడు బాబీ. బాబీకి ఏం సమాధానం చెప్పకుండా యుక్త నిలబడింది. వెళ్ళు వెళ్ళు మళ్ళీ నేను నిన్ను ఇక్కడికే రప్పిస్తాను కదా! నువ్వెలా వెళ్ళావో మళ్ళీ ఇక్కడికి అలానే వస్తావు. అక్కడికి వెళ్ళాక వాడితో కాస్త దూరం మెయింటైన్ చెయ్యి. కాదని ఎక్స్ట్రాలు చేసావనుకో చెప్పను చేసి చూపిస్తా. నా గురించి నీకు ఇంకా పూర్తిగా తెలియదు అని యుక్త భయపడేలా మాట్లాడాడు అభి. యుక్తకి లోపల భయంగా ఉన్నా పైకి ధైర్యం నటిస్తూ ముందు నువ్వు నన్ను రూమ్ నుండి బయటికి నా రూమ్ నుండి బయటికి నడు. లేకపోతే నేను నాన్నని పిలుస్తాను అంది. యుక్త మాటలకి బాబీ నవ్వుతూ రెడీగా ఉండు మన పెళ్ళికి అని చెప్పి బయటికి వెళ్ళాడు. బాబీ బయటికి వెళ్ళాక యుక్త బెడ్ మీద కూలబడి తన నుదుటిన పట్టిన చెమటలను తుడుచుకుంటూ ఏంటి వీడు ఇంతలా బెదిరిస్తున్నాడు నన్ను? అసలు వీడేం చేయాలి అనుకుంటున్నాడు? అనుకుంటూ ఆలోచిస్తూ ఉంది. అప్పుడే అభి కాల్ చేస్తూ ఉన్నాడు యుక్తాకి. ఇప్పుడు తనేం మాట్లాడే పొజిషన్‌లో లేదు అని ఫోన్ కట్ చేసి పడుకుంటున్నాను అభి గారు. మార్నింగ్ కాల్ చేస్తాను అని మెసేజ్ చేసింది. ఇదేంటి ఇలా ఫోన్ కట్ చేసింది అనుకున్నాడు అభి. మళ్ళీ యుక్త మెసేజ్ చూసి రోజు మాట్లాడుతుంది కదా! ఇవాళ ఏమైంది అనుకొని ఓకే గుడ్ నైట్ యుక్త అని మెసేజ్ చేశాడు అభి. యుక్త అభి మె మెసేజ్ చూసి ఫోన్ పక్కన పెట్టి అలాగే బెడ్ రెస్ట్‌కి ఆనుకొని కూర్చుంది. బాబీ మాటల వల్ల తనకి నిద్ర కూడా పట్టలేదు. తనకి తెలియకుండానే యుక్తాలో భయం పట్టుకుంది. బాబీ ఏమైనా చేస్తాడో ఏమో అని. ఎప్పుడో తెల్లవారంగా పడుకుంది. ఉదయం ఎనిమిది అవుతూ ఉండగా తన ఫోన్ రింగ్ సౌండ్‌కి మెలకువ వచ్చి అప్పుడు ఫోన్ చూస్తుంది. ప్రశాంత్ కాల్ చేస్తున్నాడు. హలో బావా అంది యుక్త ఫోన్ లిఫ్ట్ చేసి. బన్నీ రెడీ అయ్యావా అని అడిగాడు ప్రశాంత్. హా బావా ఒక ట్వంటీ మినిట్స్ ఇప్పుడే లేచా బావా రెడీ అయి వస్తాను అంది. సరే సరే కాస్త త్వరగా రెడీ అవ్వవే. అక్కడ మీ వాడు ఇంకా ఎప్పుడు వస్తావురా అని నన్ను ఫోన్ చేసి సంపుతున్నాడు అని చెప్పాడు.
హా అలాగే బావా వస్తున్నా అని లేచి డ్రెస్ తీసుకొని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి రెడీ అయ్యింది యుక్త. తన బ్యాగ్ తీసుకొని బయటికి వచ్చేసరికి వాళ్ళ నాన్న కూడా బ్యాగ్కి రెడీ అయ్యాడు. నాన్న నేను వెళ్ళొస్తాను అని చెప్పింది యుక్త. అలాగే బన్నీ. జాగ్రత్త తల్లి, అక్కడ మంచిగా తినమ్మా, చూడెలా చిక్కిపోయావో అని కూతుర్ని దగ్గరికి తీసుకొని తన చేతిలో కొన్ని డబ్బులు పెట్టి నీ ఖర్చులకి ఉంచుకో తల్లి, ఎలాగో నీ చదువులకంతా మీ బావ వాళ్ళే చూసుకుంటున్నారు. ఇవైనా నువ్వు నా దగ్గ నీ దగ్గర పెట్టుకో అన్నారు సుదర్శన్ గారు. అలాగే నాన్న అంది యుక్త. సరే తల్లి నేను కూడా వెళ్తున్నా, నువ్వు జాగ్రత్తగా వెళ్ళు, నువ్వు వెళ్ళాక నాకు ఫోన్ చేయమ్మా అని ఆయన వెళ్ళిపోయారు. యుక్తకి కూడా ఇక లలితకి కూడా చెప్పాలి అనిపించలేదు. లలిత రూమ్ తన రూమ్లో ఉంటుంది. అందుకే డైరెక్ట్గా ప్రశాంత్ వాళ్ళ ఇంటికి వెళ్ళింది. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.